ప్రకృతి ప్రసాదించిన ఎర్రమట్టి దిబ్బలను రక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎర్రమట్టి దిబ్బల ప్రాంతంలో తక్షణమే తవ్వకాలు నిలిపివేయాలని సీఎంవో ఆదేశించింది. భూమి చదునుపై నివేదిక కోరగా జాయింట్ కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అప్పటికే అక్కడి నుంచి భారీ యంత్రాలు, లారీలు తరలించడంపై ఆయన స్థానిక అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు సీజ్ చేయలేదని మండిపడ్డారు.
ప్రపంచ ప్రసిద్ధి చెందిన విశాఖ జిల్లా భీమిలిలోని ఎర్రమట్టి దిబ్బలను ముప్పు నుంచి రక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. జాతీయ భౌగోళిక సంపదను కాపాడుకుంటామని ప్రకటించింది. ఎర్రమట్టి దిబ్బలకు సమీపంలో భూమి చదును చేయడంపై నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం ఆరా తీసింది. భారీ యంత్రాలతో దిబ్బలను తవ్వేస్తుంటే ఏం చేస్తున్నారంటూ అధికారులను నిలదీసింది. తక్షణమే నివేదిక ఇవ్వాల్సిందిగా కలెక్టర్ను ఆదేశించారు. సీఎంవో కార్యాలయం ఆదేశాలతో స్థానిక యంత్రాంగం రంగంలోకి దిగింది. జాయింట్ కలెక్టర్, రెవెన్యూ సిబ్బంది భూమి చదును చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. అప్పటికే అక్కడి నుంచి భారీ యంత్రాలు, లారీలు తరలించడంపై జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ తహసీల్దార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. వాహనాలను సీజ్ చేయకుండా ఎందుకు వదిలేశారని నిలదీశారు. మళ్లీ ఎలాంటి తవ్వకాలు చేపట్టకుండా ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
Bheemunipatnam mutually aided housing society తరఫున కొంతమంది ఇక్కడ లెవెలింగ్ చేస్తున్నారని కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ అబౌట్ టూ ఎయిటీ ఎకరాల జియో ప్రకారం టూ థౌజండ్ థర్టీన్లో ఈ మ్యూచువల్ ఎయిడెడ్ సొసైటీకి ఇచ్చారు అని నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. జీవీఎంసీ సిటీ ప్లానర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంకా ఇక్కడ షార్ట్ ఫాల్ ఇచ్చారు, ఇక్కడ ఎటువంటి పర్మిషన్ లేదు. సో వాళ్ళకి కూడా జీవీఎంసీ సైడ్ నుంచి కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోమని కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇక్కడ టీమ్ ఫామ్ చేసుకొని ఫ్యూచర్లో ఇది జరగకుండా ఇది ఏరియా ప్రొటెక్ట్ చేయడానికి కూడా కొన్ని కొన్ని మెజర్స్ ఉన్నాయి. అది కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అప్రైజ్ చేసి దీని మీద ఫైనల్ చర్యలు మనం తీసుకుంటాం. ల్యాప్సెస్ ఏ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, జీవీఎంసీ కావచ్చు, మైనింగ్స్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, వాళ్ళ మీద తప్పకుండా చర్యలు ఉంటాయి.
ప్రకృతి ప్రసాదించిన సహజ సంపదను కాపాడుకుని ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
వన్ ఇయర్ నుంచి కూడా ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయండి. ప్రభుత్వ అధికారులు అయితే మొద్దు నిద్రలో ఉన్నారు. పర్యావరణం కానీ పర్యాటకులకు కానీ ఆహ్లాదకరంగా కలిగించే మంచి ఎర్రమట్టి దిబ్బలు ఇక్కడ ఉన్నాయి. దీన్ని బడాబాబుల చేతుల్లోకి వెళ్ళిపోయి వారి ఇష్టానుసారంగా మైన్స్కి కానీ అటవీ శాఖ కానీ సంబంధం లేకుండా వాళ్ళు కూడా మొద్దు నిద్రలో ఉన్నారు. ఎందుకంటే భారీ చెట్లన్నీ కూడా నేలకొరిగాయి, కొండలన్నీ కరిగిపోయినా సరే ఇప్పటి వరకు కూడా దీని మీద స్పందించిన తీరు చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
భీములు అంటే ఏంట్రా అంటే ఎర్రమట్టి దెబ్బలని చెప్తారు. ఎర్రమట్టి దెబ్బలు అలాగే బీచ్కి వెళ్తారు, ఇక్కడికి వస్తారు, బీచ్కి వెళ్తారు. అలాంటి ప్రాంతాన్ని ఇలా చిందరవందర చేసి మొక్కల్ని మొక్కల్ని అన్నింటిని కొట్టేసి మొక్కలన్నీ కొట్టేసి చిత్రవద చేస్తారండి ఈ ప్రాంతాన్ని. ఒకవేళ దీనికి ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో గత ప్రభుత్వంలో ఇచ్చి ఉంటారని ఆ యొక్క ఆలోచన ఇచ్చుంటే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టి ఈ పర్యాటక ప్రాంతాన్ని బాగు చేస్తారని, దీన్ని భీమిలి వాసులకి కలకాలం గుర్తుండే ఉండే విధంగా తీర్చిదిద్దారని ఆలోచిస్తున్నాం.
ఎర్రమట్టి దిబ్బలు అనేది పర్యాటకంగా మా భీమిలి నియోజకవర్గంకే కాదు భారతదేశానికే ఒక మచ్చుతునక. ఇటువంటి ప్రాంతాన్ని కేవలం కొంతమంది వ్యాపారస్తులు కలిసి బిల్డింగ్ అసోసియేషన్ వాళ్ళు అనేసి కొంతమంది వచ్చి ఎర్రమట్టి దిబ్బలు, మీరు చూస్తున్న ఎర్రమట్టి దిబ్బలను కూడా దారుణంగా కొల్లగొట్టారు.
ఎర్రమట్టి దిబ్బలకు నష్టం కలిగించేలా తాము ఎలాంటి తవ్వకాలు చేపట్టలేదని భీమునిపట్నం కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ తెలిపింది. ప్రభుత్వ ధర చెల్లించి సుప్రీంకోర్టు ద్వారానే తాము భూములు కొనుగోలు చేశామని స్పష్టం చేసింది. తమకు కేటాయించిన భూముల్లోనే చదును చేశామని సంఘం సభ్యులు వివరణ ఇచ్చారు.
మాకు తహసీల్దార్ భీమిలి వారేమో పొజిషన్ అప్పచెప్పారండి విత్ బౌండరీస్. దాని నుంచి మేము ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం. ఆ నైంటీ వన్ ఏకర్స్ మేము మినహాయించి మేము డెవలప్ చేద్దామన్న ఉద్దేశంతో మా సభ్యులకి స్థలాలు ఇవ్వాలని చెప్పి లేఅవుట్ ప్లాన్ వేసి అప్లోడ్ చేసుకుంటూ చేసుకుంటూ పోతే మాకు టీఎల్పీ వచ్చింది. దానికి గాను ఐదు కోట్ల అరవై లక్షల దగ్గర సుమారు గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు చేసింది. పే చేసిన తర్వాత మేము మా స్థలాన్ని లెవెల్ చేసుకుంటున్నాం, ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం. ఇది ఎర్రమట్టి దిబ్బలు కాదండి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు డిక్లేర్ చేసిన దాంట్లో ఒక్క ఇంచి కూడా మా సొసైటీ పాడు చేయలేదు, వాటి జోలికి వెళ్ళలేదు.
అధికారులు మాత్రం భూమి చదును చేసేందుకు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని చెబుతుంటే అన్ని అనుమతులు తీసుకునే పనులు చేపట్టామని కోఆపరేటివ్ సొసైటీ వాదిస్తోంది.